ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. దీంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అనంతరం బాధ్యతలు స్వీకరించారు. జనసేన అధినేత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయనను ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ వంటి శాఖలు కేటాయించారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో పవన్ బాధ్యతలను స్వీకరించారు. బుధవారం ఉదయం 9:30 బాధ్యతలు స్వీకరించిన Pawan Kalyan అనంతరం మొదటి ఫైల్పై సంతకం చేశారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అయ్యారు. వారితో పాటు గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులతో వివిధ అంశాలపై పవన్ చర్చించారు. బాధ్యతలు చేపట్టిన రోజే వరుస సమావేశాలతో Pawan Kalyan బిజీ బిజీగా గడిపారు. Pawan Kalyan Panchayati Raj, rural development, rural water supply, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలున్నాయి. తనకి ఇష్టమైన గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని పవన్ స్పష్టం చేశారు. ఎన్నికలకి ముందు గ్రామాల్లో తన పర్యటన సందర్భంగా ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యల పరిష్కారానికి ప్రయత్నించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. Pawan Kalyan నేడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునే కంటే ముందు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. వారిరువురు రాష్ట్రంలో నిర్వహించవలసిన పరిపాలనపై చర్చించుకున్నారు. ఇద్దరు రెండు పార్టీలకు అధినేతలుగా ఉన్నప్పటికీ పరిపాలనలో ఇద్దరు సమభాగస్వాములుగా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పవన్ తాను బాధ్యతలు స్వీకరించే కంటే ముందు సీఎం చంద్రబాబుతో భేటీ అయినట్లుగా తెలుస్తోంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఆయన మంగళవారం రాష్ట్ర సచివాలయానికి వచ్చారు. మొదటి బ్లాక్లోని ముఖ్యమంత్రి చంద్రబాబు ఛాంబర్కు వెళ్లి భేటీ అయ్యారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటు తర్వాత మొదటిసారి తన ఛాంబర్కు వచ్చిన పవన్ కళ్యాణ్ను చంద్రబాబు సీట్లో నుంచి లేచి ఎదురెళ్లి ఆలింగనం చేసుకుని సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక చిహ్నాన్ని చూపించి ఆ గుర్తుకే హుందాతనం తెచ్చారని చంద్రబాబును పవన్ కొనియాడారు. దీనికి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. భేటీ దాదాపుగా గంటన్నర సేపు కొనసాగింది. ఇందులో దాదాపు 45 నిమిషాల పాటు ఏకాంతంగా సమావేశమయ్యారు.